Welcome to V N Reddy properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి వన్ ఫార్టీ త్రీ స్క్వేర్ యార్డ్లో ఉన్న East facing హౌస్ అండి. ఇది వచ్చేసి మనకు జీ ప్లస్ వన్ పర్మిషన్ తీసుకొని జస్ట్ గ్రౌండ్ వరకు కన్స్ట్రక్షన్ చేయబడుతున్న హౌస్ అండి. ఇది వచ్చేసి మనకు దీని ప్రైస్ విషయానికి వస్తే సెవెంటీ వన్ ల్యాక్స్ నెగోషియబుల్ చెప్పడం జరుగుతుంది. బండ్లగూడలో లొకేటెడ్ అయింది. బండ్లగూడ మెయిన్ రోడ్ నుంచి చాలా నియర్ బై అండి. Just two hundred and fifty meters two fifty meters డిస్టెన్స్లో ఉన్న East facing హౌస్. హౌస్ ముందు రోడ్ విషయానికి వస్తే థర్టీ ఫీట్ ఫో రోడ్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మంచి డెవలప్డ్ ఏరియాలో ఉన్న హౌస్ అండి. ఇది వచ్చేసి మనకు మంచి కాలనీలో ఉంది. చుట్టూ కూడా అన్ని హౌసెస్ ఫిల్ అయిపోయాయి, ఫ్యామిలీస్ ఉంటున్న కాలనీ అండి. ఇది వచ్చేసి మనకు ఇంటి లోపలికి వెళ్ళి చూద్దాం. ర్యాంప్ కూడా మనకు గ్రానైట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే గేట్ పిల్లర్స్ కూడా మంచి టైల్స్తో మంచి డిజైన్స్ ఇవ్వడం జరుగుతుందండి. మంచి క్వాలిటీ ఉన్న gates, quality house construction. Entry అవ్వగానే మనకు రైట్ సైడ్ చూసుకుంటే బోరు మరియు సంపు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. మన ఇక్కడ వచ్చేసి మనకు వాటర్ స్పెషాలిటీస్ బాగుంటాయి. తర్వాత లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకు స్టెప్స్ ఇవ్వబడ్డాయి. స్టెప్స్ కూడా గ్రానైట్ వాడారు. గ్రానైట్ ఫినిషింగ్తో ఉన్న స్టెప్స్ ఇస్తున్నారు మనకు వచ్చి. తర్వాత స్టెప్స్ కింద విషయానికి చూసుకుంటే ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారండి. స్టెప్స్ కింద వచ్చేసి మనకు వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకు tiles వాడడం జరిగింది. ఇంటి కాలమ్స్ విషయానికి వస్తే fifteen by nine inches columns వాడారు. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో ఉన్న హౌస్ అండి. ఇది వచ్చేసి మనకు మెయిన్ డోర్ వచ్చేసి మెయిన్ డోర్ వుడ్ విషయానికి వస్తే టేక్ వుడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మంచి సైజులో ఉన్న డోరు, డబల్ డోర్ ఇస్తున్నారండి. వీళ్ళు వచ్చేసి మనకు డబల్ డోర్ ఇస్తున్నారు. టేక్ వుడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంటి మెయిన్ డోర్ చుట్టూ కూడా మనకు పెట్రిఫైడ్ tiles అవ్వడం అతికించడం జరుగుతుంది. పార్కింగ్లో కూడా పాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మంచి సెట్ బ్యాక్స్తో ఉన్న హౌస్ అండి. ఇది వచ్చేసి మనకు మంచి సెట్ బ్యాక్స్తో ఉన్న హౌస్. తర్వాత ఇంటి లోపలికి విషయానికి వస్తే మనకు ఇంటి లోపల ఫ్లోరింగ్ విషయానికి వస్తే tiles ఇవ్వడం ఇంటి లోపల ఫ్లోరింగ్ విషయానికి వచ్చి tiles వాడడం జరిగింది. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్. మనకు ఎంట్రీ అవ్వగానే మీరు చూస్తుంది వచ్చేసి టీవీ యూనిట్. టీవీ యూనిట్ చుట్టూ మంచి సెల్ఫ్స్ ఇవ్వడం జరిగింది. ఇంటి లోపల వెంటిలేషన్ విషయానికి వస్తే యూపీవీసీ విండో విండోస్ ప్రొవైడ్ చేస్తారు. విండోస్ చుట్టూ కూడా మనకు గ్రానైట్ ఫినిషింగ్ ఇవ్వడం జరుగుతుంది. యూపీవీసీ విండోస్కు ఫోర్ సైడ్స్ కూడా మనకు గ్రానైట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇటుగా వస్తే ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో కూడా మనకు పాల్ సీలింగ్ విత్ లైటింగ్తో ఇవ్వడం జరుగుతుంది. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్. ఇది వచ్చేసి మనకు వాష్ బేసిన్ ఏరియా అండి. మనకి ఇది వాష్ బేసిన్ ఏరియా, డైనింగ్ టేబుల్లో ఉన్న వాష్ బేసిన్ ఏరియా. తర్వాత కిచెన్ విషయానికి వస్తే ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కిచెన్లో ప్లాట్ఫామ్స్ కూడా మంచి గ్రానైట్ వాడారు. క్వాలిటీ గ్రానైట్స్ వాడడం జరిగింది. అలాగే tiles డిజైన్ చూడొచ్చు. వెంటిలేషన్ విషయంలో మంచి పెద్ద విండో ప్రొవైడ్ చేస్తున్నారండి ఇక్కడ. తర్వాత ఇది వచ్చేసి మనకు పూజకు ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. కిచెన్లో మంచి పార్టీషన్ తీసుకొని పూజకు ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఇది వచ్చేసి మనకు కిచెన్లో నుంచి అవుట్ సైడ్ వెళ్ళడానికి డోర్ అండి. ఇది వచ్చేసి మనకు పార్కింగ్లోకి వస్తాం. కిచెన్లో నుంచి అవుట్ సైడ్ వెళ్ళడానికి ఇలా డోర్ కూడా ఇస్తున్నారు. ఇది ఓపెన్ చేస్తే మనకు అవుట్ సైడ్ వచ్చేస్తాం, మనం పార్కింగ్లోకి వస్తాం. టూ బీహెచ్కే హౌస్ అండి. మంచి quality construction, fifteen by nine inches కాలమ్స్తో ఉన్న హౌస్. తర్వాత ఇది వచ్చేసి మనకు common bathroom. Common bathroom tiles చూడొచ్చు, చాలా బాగున్నాయి.
తర్వాత ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి మనకు master bedroom. Master bedroom lighting పర్పస్లో టూ విండోస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. తర్వాత మంచి లైటింగ్తో ఇస్తున్నారు. ఫాల్ సీలింగ్ డిజైన్ విత్ లైటింగ్తో ఇవ్వడం జరుగుతుంది. అలాగే మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ అండి. బాత్రూంలో tiles చూడొచ్చు, చాలా బాగున్నాయి. మంచి విశాలమైన బాత్రూమ్స్ కూడా ఇస్తున్నారు వీళ్ళు. ఇక్కడ వచ్చేసి బాత్రూమ్ ముందు వాష్ వాష్ బేసిన్ ఏరియా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్లో లైటింగ్ చాలా బాగుంది. విండో చిల్డ్రన్ బెడ్రూమ్లోని ఫాల్ సీలింగ్ చూడొచ్చు, మంచి ఫాల్ సీలింగ్ లైటింగ్తో ఇస్తున్నారు. అలాగే సెల్ఫ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇస్తున్నారండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు లో రూఫ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. వన్ ఫార్టీ త్రీ స్క్వేర్ యార్డ్లో ఉన్న East facing హౌస్ అండి. ఇది వచ్చేసి మనకు సెవెంటీ వన్ ల్యాక్స్ నెగోషియబుల్ చెప్పడం జరుగుతుంది. మంచి లొకేషన్లో ఉంది. బండ్లగూడ మెయిన్ రోడ్ నుంచి just two hundred and fifty meters డిస్టెన్స్లో ఉన్న హౌస్ అండి. ఇది వచ్చేసి మనకు జీ ప్లస్ వన్ పర్మిషన్తో ఉన్న హౌస్, గ్రౌండ్ వరకు కన్స్ట్రక్షన్ చేయబడింది. ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేయండి. ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి డీటెయిల్స్ కోసం మమ్మల్ని సంప్రదించండి.